నమస్తే, welcome to Jai Simha ఉవాచ. Jai Simha ఉవాచకి స్వాగతం. vinayaka నవరాత్రులు నడుస్తున్నాయి. ఈ సమయంలో మనం వినాయకుడి గురించి, vinayaka విశేషాల గురించి చాలా చోట్ల చాలా రకాలుగా మాట్లాడుకుంటుంటాం. అయితే గణపతి కేవలం భారతదేశానికే పరిమితమైన దేవుడు కాదనేది మనలో చాలామందికి తెలుసు. ఒకవేళ ఎవరికైనా తెలియకపోయినా సరే ఈరోజు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గణపతిని భారతదేశంలో కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు, గుజరాత్ నుంచి అస్సాం వరకు అన్ని చోట్ల పూజిస్తుంటారు. ఒక్కొక్క చోట ఒక్కొక్క రకమైన చిన్న చిన్న మార్పులతో గణపతి, వినాయకుడు, విఘ్నేశ్వరుడు, ఈ విధంగా గణపతి బప్ప అని రకరకాల పేర్లతో ఉత్తరాదిలో దక్షిణాదిలో కొంత మార్పులతో ఇంచుమించు అదే పేర్లతో మనం పిలుస్తూ ఉంటాం. ఇప్పుడు తమిళనాడులో వినాయగర్ అంటారు, అదే మన దగ్గర అయితే వినాయకుడు అంటారు. అదే ఉత్తరాదికి వెళ్తే ఎక్కువ వరకు గణపతి లేదా గజానన్ ఇటువంటి పేర్లు వాడుతూ ఉంటారనమాట. అయితే మన దేశాన్ని దాటి బయటికి వెళ్ళినప్పుడు చాలా ఆశ్చర్యం కలిగించే విషయం ఏంటంటే, వేదంలో ఋగ్వేదం నుంచి మొదలుపెట్టి 4 వేదాల్లోనూ 18 పురాణాల్లోనూ అన్ని చోట్ల చెప్పబడ్డ వేద సమ్మతమైన వైదిక దైవమైన గణపతి విదేశాల్లో కూడా మనకు ఎదురుపడుతూ ఉంటాడు. ఎప్పుడు ఇప్పుడు కాదు, కొన్ని శతాబ్దాల నుంచి కూడా వివిధ దేశాల్లో ఈ గణపతిని ఆరాధించడము, గణపతి కోసం ఆలయాలు కట్టడము, అక్కడ గణపతి భక్తి అనేది, గణపతి సాంప్రదాయం అనేది కూడా గాణాపత్యం అంటారు. గణపతిని పూజించడాన్ని గాణాపత్యం అంటారు. అటువంటి గాణాపత్య మతము, గాణాపత్య సాంప్రదాయం అనేది వివిధ విదేశాలకు కూడా విస్తరించింది. ఉదాహరణకి జపాన్ తీసుకుంటే, జపాన్లో మన గణపతిని వాళ్ళు అక్కడ ఏమంటారంటే కాంగి టెన్ అంటారు. కాంగి టెన్. ఈ కాంగి టెన్ అని తో పాటు షాటెన్, గణాబాచి, బినాయకటెన్ అని కూడా పిలుస్తారు. బినాయకటెన్ లాంటి పేర్లు పిలుస్తూ వింటుంటే మన దగ్గర నుంచి గణపతి అనే భగవంతుడు అక్కడికి ఎలా వెళ్ళాడు, వాళ్ళు గణపతిని తమ దేవుడిగా స్వీకరించి ఇప్పటికీ ఎలా పూజిస్తున్నారు అనేది మనకి శబ్దంలో కూడా కనిపిస్తుంది. మనం గణపతి అంటే వాళ్ళు బినాయకటెన్ అంటున్నారు అనమాట. గా బీగా మారింది వాళ్ళ భాషలో. అంతేకాకుండా వీళ్ళు పలా పేర్లతో పిలవడమే కాకుండా జపాన్లో ఈ రోజుకి కూడా దాదాపు 250కి పైగా గణపతి ఆలయాలు ఉన్నాయి. పెద్ద పెద్ద vinayaka ఆలయాలు, నిత్య పూజలతో ఉండేవి, నిత్యం భక్తులతో సందర్శింపబడేవి 250 ఆలయాలు ఉన్నాయి జపాన్లో. ఇక ఇండోనేషియాకు వస్తే ఆయుథియాన్ అంటారు ఇండోనేషియా ప్రజలు. ఇండోనేషియా అనేది 90-95% పైగా ముస్లిం ప్రజలు ఉండే దేశం. ఇండోనేషియా అనేది దాదాపుగా ఇస్లామిక్ దేశం అయినప్పటికీ కూడా అక్కడ అయుథియాన్ అనే పేరుతో గణపతిని పూజిస్తారు. ఈ గణపతిని పూజించడమే కాకుండా ఇండోనేషియా కరెన్సీ పైన, మన భారతదేశ నోట్ల పైన 10 రూపాయలు, 100 రూపాయలు, 50 రూపాయలు ఈ నోట్ల పైన గణపతి బొమ్మ కానీ ఒకవేళ అచ్చేస్తే మన so called secular politicians, minority అపీస్మెంట్లో ఆరితేరిపోయిన మన మునగాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎంత గొడవ చేస్తారో మనం అర్థం చేసుకోవచ్చు గణపతి విగ్రహాన్ని, గణపతి బొమ్మని అచ్చేస్తే. కానీ 90, 95%, 98% మంది ముస్లింలే ఉండే ఇండోనేషియాలో వాళ్ళ అధికారిక కరెన్సీ, వాళ్ళ అధికారిక నోట్ల మీద, పచ్చ కరెన్సీ నోట్ల మీద గణపతి బొమ్మ మనకి ఇప్పటికీ కనిపిస్తూ ఉంటుందన్నమాట. ఎందుకు అంటే వాళ్ళ పురాతన సంస్కృతిలో గణపతి చాలా ప్రధానమైన దేవుడు. వాళ్ళు ఇప్పటికీ కూడా తమ మతంతో సంబంధం లేకుండా గణపతిని ఆరాధించడము, ఆదరించడము, గణపతిని తమ సంస్కృతిలో భాగంగా చూడడం కూడా మనం చూడొచ్చు. ఇక థాయిలాండ్లో వినాయకుణ్ణి ఫ్రా ఫికెనెట్ అంటారు. ఫ్రా ఫికెనెట్ అని వాళ్ళ భాషలో పిలుస్తారనమాట. చైనా ప్రజలు, చైనాలో కమ్యూనిజం ఉంది, మతాన్ని అసలు చైనాలో నమ్మనే నమ్మరు. అయినప్పటికీ కూడా చైనాలో ప్రజలు వ్యక్తిగత స్థాయిలో, చైనాలో ఉన్న ప్రభుత్వము, చైనాలో ఉన్న పాలకులు నమ్మకున్న దేవుణ్ణి, మతాన్ని నమ్మనప్పటికీ చైనాలో ఉన్న ప్రజలు అనేక శతాబ్దాలుగా కొనసాగుతూ వస్తున్న vinayaka ఆరాధనని వాళ్ళు ఇప్పటికీ కూడా కొనసాగిస్తున్నారు. వాళ్ళు కాంగి తేన్ అంటారు. కాంగి తేన్ అని చైనా వాళ్ళు గణపతిని తమ భాషలో పిలుచుకుంటారు అన్నమాట. ఇక కాంబోడియాలో ఇప్పటికీ ప్రపంచంలో అతిపెద్ద అంకోర్ what అనే దగ్గర అతిపెద్ద హిందూ దేవాలయం ఉంది ఇప్పటికి కూడా. మన ఇక్కడి నుంచి వెళ్ళి అక్కడ సామ్రాజ్యాన్ని స్థాపించిన రాజులు ఎవరైతే ఉన్నారో ఆ రాజుల కాలం రాజులు నిర్మించిన అతిపెద్ద ఆలయం ఇప్పటికీ యునెస్కో వారసత్వ సంపదగా గుర్తింపబడి అక్కడ నిత్యం పర్యాటకుల చేత సందర్శింపబడుతూ ఉంటుంది అంకోర్ what. Angkor వాట్తో సహా అనేక చోట్ల కంబోడియాలో కూడా vinayaka విగ్రహాలు మనకు కనిపిస్తూ ఉంటాయి. అక్కడ vinayaka ఆరాధన ఇప్పటికీ కొనసాగుతుంది. వాళ్ళు ప్రా కెనిస్ అంటారు. వినాయకుణ్ణి కంబోడియాలో ప్రా కెనిస్ అనే పేరుతో పిలుస్తారు. ఇక ఇరాన్ అనేది ఇప్పుడు షియా ముస్లింలకు ప్రధానమైన దేశం. నిజానికి షియా ముస్లింలు ఉండే మెజారిటీలో ఉండే ఏకైక దేశం అని కూడా చెప్పుకోవచ్చు. ఇరాన్ వంటి ఒక కరడుగట్టిన ఇస్లామిక్ దేశంలో కూడా అహురంస్థా అనే పేరుతో గణపతిని పూజించడం అని చెప్పలేం, కానీ ఈ పేరుతో పిలుస్తూ అక్కడ కూడా గణపతికి సంబంధించిన ఆనవాళ్ళు మనకు కనిపిస్తూ ఉంటాయన్నమాట. ఈ విధంగా చూసినప్పుడు గణపతికి సంబంధించిన ఆనవాళ్ళు కావచ్చు, గణపతికి సంబంధించిన గుడులు కావచ్చు, విగ్రహాలు కావచ్చు, ఒకే పేరుతో కావచ్చు, రకరకాల పేర్లతో కావచ్చు, ఇండియాను ఆనుకొని ఉండే బంగ్లాదేశ్, నేపాల్, పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, బర్మా అంటే మయన్మార్, ఈ దేశాలన్నింటిలో కూడా మనకు గణపతి ఆనవాళ్ళు కనిపిస్తుంటాయి. ఇవి కాకుండా Tibet, Bhutan, China, Japan, Indonesia, Thailand ఈ విధంగా కూడా మనము భారతదేశం నుంచి తూర్పు వైపు కదిలినా కొద్దీ తూర్పు వైపున గణపతి అంటే హిందూ మతం యొక్క ప్రాశస్త్యం ఎక్కడెక్కడైతే వరకైతే వ్యాపించిందో అక్కడంతా గణపతి యొక్క పూజా విధానాలు, ఆలయాలు, గణపతి యొక్క ఆనవాళ్ళు, గణపతి యొక్క చారిత్రక పౌరాణిక సంబంధాలు కూడా మనకు కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి ఇటువంటి ఒక వేలాది సంవత్సరాల పురాతనమైన ఒక గొప్ప పరంపరకి చెందిన వాళ్ళుగా మనం అందరం తప్పకుండా గర్వించాల్సిన అవసరం అయితే ఉంది. జై బోలో గణేష్ మహారాజ్ కీ జై.